కన్వీనర్ కోటా వంద శాతం తెలంగాణ విద్యార్థులకే దక్కాలి. మెడికల్ కాలేజీలో సీట్లపై మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. ఇరవై పాత కాలే ఇరవై పాత మెడికల్ కాలేజీలో ఇప్పటి వరకు ఏపీ విద్యార్థులకు సైతం పోటీపడే అవకాశం. జూన్ రెండుతో విభజన చట్టానికి కాలం చెల్లుతుండడంతో సర్కార్ స్పందించాలి. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై స్పష్టత ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడై పదేళ్లు పూర్తి కాబోతున్న నేపథ్యంలో మెడికల్ కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్లు వంద శాతం తెలంగాణ విద్యార్థికే దక్కేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి టి హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే వైద్య విద్య ప్రవేశాలకు సంబంధించి స్థానికత అంశంపై స్పష్టత ఇవ్వాలన్నారు. ఈ మేరకు వైద్య విద్యకు సంబంధించిన పలు అంశాలను ఎక్స్ వేదికగా ప్రస్తావించారు. జూన్ మూడో వారంలో మెడికల్ కాలేజీలో అడ్మిషన్ ప్రక్రియ మొదలవుతున్న క్రమంలో ప్రభుత్వం తక్షణం స్పందించి తగిన ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. లేదంటే వైద్య విద్య చదివే అవకాశాలను తెలంగాణ విద్యార్థులు కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ ఏర్పాటుకు ముందున్న ఇరవై మెడికల్ కాలేజీల్లోని రెండు వేల ఎనిమిది వందల యాభై సీట్లలో కాంపిటేటివ్ అథారిటీ కోటా కింద పంతొమ్మిది వందల సీట్లను సీట్లున్నాయి. ఇందులో పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా అంటే రెండు వందల ఎనభై సీట్లు తెలంగాణ విద్యార్థులు నష్టపోతారని తెలిపారు. దీంతో పాటు నిమ్స్ సహకార నిమ్స్ సహా ఇతర మెడికల్ కాలేజీలో దాదాపు నూట యాభై పీజీ సీట్లు కోల్పోతారన్నారు. రాష్ట్ర పునర్విభజన చట్టం కింద రెండు వేల పద్నాలుగు నుంచి కన్వీనర్ కోటాలో పదిహేను శాతం సీట్లకు తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు సైతం పోటీ పడేలా వెసులుబాటు లభించిందని హరీష్ రావు చెప్పారు. ఇదే విధానం కొనసాగితే రెండు వేల పద్నాలుగు తర్వాత ఏర్పాటైన కొత్త మెడికల్ కాలేజీల్లోనూ పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా అమలు చేయాల్సి ఉంటుందని అన్నారు. దీనివల్ల దాదాపు ఐదు వందల ఇరవై సీట్లు తెలంగాణ విద్యార్థులు కోల్పాలు కోల్పోవాల్సి వస్తుందని, దీన్ని నివారించేందుకు అప్పటి తెలంగాణ ప్రభుత్వం అన్రిజర్వ్డ్ కోటాను కేవలం పాత ఇరవై మెడికల్ కాలేజీలకే పరిమితం చేసిందని తెలిపారు. ఇందుకోసం A P reorganised act article three seventy one D నిబంధనలకు లోబడి Telangana state medical dental college admission రూల్స్ను సవరిస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. దీని ప్రకారం రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తర్వాత ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలో కాంపిటేటివ్ అథారిటీ కోటాలో వంద శాతం సీట్లను తెలంగాణ విద్యార్థులకే రిజర్వ్ చేయడం వల్ల తెలంగాణ విద్యార్థులకు ఐదు వందల ఇరవై మెడికల్ సీట్లు అదనంగా లభించాయని పేర్కొన్నారు. వచ్చే జూన్ రెండుతో విభజన చట్టాన్ని కాలం చెల్లిపోవడంతో కాలం చెల్లుతుండడంతో పాత మెడికల్ కాలేజీలో వంద శాతం కన్వీనర్ కోటా సీట్లను తెలంగాణ విద్యార్థులకు దక్కేలా చర్యలు తీసుకోవాలని అవసరం ఉందన్నారు. తెలంగాణలో ఏర్పాటుకు ముందు ప్రభుత్వం ప్రైవేట్లో కలిపి రాష్ట్రంలో ఇరవై మెడికల్ కాలేజీలు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య యాభై ఆరుకు చేరడాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని చెప్పారు. దీంతో తెలంగాణలో రెండు వేల ఎనిమిది వందల యాభై ఎంబీబీఎస్ సీట్ల సంఖ్యను ఇప్పుడు ఎనిమిది వేల మూడు వందల నలభైకి పెరిగిందన్నారు.